అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మజ్ఞానుల ఆశీస్సులు వారి భౌతికంగా మన వద్ద లేకపోయినా అవి తప్పక జరిగి తీరుతాయి అని ఈ భక్తుని యొక్క జీవితంలో జరిగిన ఈ సంఘటన వల్ల అర్థమవుతుంది. దేవాలయానికి సేవ చేసే విషయంలో మనం చాలా శ్రద్ధగా జాగ్రత్తగా చెయ్యాలి. లేకపోతే దేవాలయానికి సేవ చేసే సమయంలో ఏ లోటైనా జరిగితే దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎలాంటి జన్మ వస్తుందో మహాస్వామివారి యొక్క మాటల్లోనే విందాం. అలాగే మనం చూడండి, ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ చెట్టు బాగుందనో పువ్వులు బాగున్నాయనో కాస్త మన ఇంట్లో దేవుడికి కూడా పెట్టుకుందామని చెప్పి దేవుడికే కదా అని ఆ దేవాలయం నుంచి తులసి కానీ పువ్వులు కానీ ఆకులు కానీ కాయలు కానీ ఏది కోసి ఇంటికి తెచ్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే చూడండి, మన ఆ మొక్క మన ఇంట్లో లేదు కాబట్టి విత్తనాలు తెచ్చుకొని మన ఇంట్లో వేసుకుందామని అనుకుంటారు. అలా సస్సేమిరా విత్తనాలు కూడా ఆ దేవాలయం నుంచి మనం ఇంటికి అస్సలు తీసుకుని రాకూడదు. ఒకవేళ ఇప్పటి వరకు తెలిసి తెలియకుండా అలాంటి పని ఏదైనా చేసి ఉంటే గనక ఇక ముందు మీరు చెయ్యొద్దు, ఎవరి చేత కూడా ఆ పని చేయనివ్వద్దు. కావాలంటే బయట ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు, కానీ దేవాలయంలో ఉన్న ఏ వస్తువు కూడా మన ఇంట్లో దేవుడికి కానీ మన ఇంటికి కానీ ఉపయోగపడుతుంది. ఆఖరికి మామిడి కొమ్మైనా సరే దేవాలయ ప్రాంగణంలో కనుక ఉన్న మామిడి చెట్టు నుంచి మామిడి కొమ్మ కూడా తీసుకుని వేప చెట్టు వేప పువ్వు అయినా సరే తీసుకుని మన ఇంటికి మాత్రం ఉపయోగించుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. జగదీష్ భట్ గారి జీవితంలో జరిగిన ఈ సంఘటన వల్ల శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు సర్వాంతర్యామి అని ఈనాటికి భక్తులను కరుణిస్తున్నారు అని రూఢిగా తెలుస్తోంది. ఉత్తర చిదంబరంగా పేరుగాంచిన సతారాలోని నటరాజ స్వామివారి దేవాలయం స్వామివారి ఆదేశం ప్రకారము నిర్మించబడింది. ఆలయం పూర్తవడానికి ముందే శ్రీ జగదీష్ భట్ గారిని దేవాలయ వ్యవహారాలు చూసుకోవాల్సిందిగా ఆజ్ఞాపించారు. పరమాచార్య స్వామివారి ఆదేశానుసారము శ్రీ జగదీష్ భట్ గారు కూడా సతారా వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయ వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవారు. కానీ అతను అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఇక వాటిని తట్టుకోలేక కాంచీపురానికి తిరిగొచ్చేశాడు. పరమాచార్య స్వామివారు విచారించగా తనకు కలిగిన ఇబ్బందులన్నింటినీ కూడా ఏకరువు పెట్టారు. కానీ కరుణామూర్తులైనటువంటి స్వామివారు అతని ఇబ్బందులను విని పరిపూర్ణమైన ఆశీస్సులను అందించి సతారాకు తిరిగి వెళ్ళు అని చెప్పి ఆదేశించారు. జగదీష్ భట్తో మాట్లాడుతూ శ్రీ ఏకాంబరేశ్వర దేవాలయంలో తలక్రిందులుగా వేలాడుతున్న గబ్బిలాలను చూసావా అని అడిగారు. గబ్బిలాలకు నోరు, మలమూత్ర ద్వారాలు రెండు ఒకటే అని చెప్పారు. తినడానికి, విసర్జించడానికి కూడా ఒకటే వాడతాయి. ఎవరైనా సరే దేవాలయ నిధులు, ధనము తస్కరించడానికి ప్రయత్నిస్తే మరుసటి జన్మలో గబ్బిలంగా జన్మిస్తాడు అని శాస్త్రవచనం. స్వామివారు ఇదంతా చెప్పగానే దేవాలయ ద్రవ్య విషయంలో, డబ్బు విషయంలో అతను మరింత శ్రద్ధ కనబరుస్తూ ఇది తనకు హెచ్చరికగా భావించాడు. దేవాలయంలో డబ్బే కాదు, ఏ సేవ చేసినా ఏ రూపంలో అయినా సరే దేవాలయం యొక్క సొమ్ము, అది ధన రూపేణా వస్తు రూపేణా కూడా తస్కరించకూడదు, అపహరించకూడదు, అసలు తీసుకునే కూడదు. స్వామివారే స్వయంగా అతన్ని ఉత్సాహపరచడంతో కొత్త శక్తి వచ్చినట్లయి దేవాలయాన్ని చూసుకునే బాధ్యతను తీసుకుని చాలా సంవత్సరాల పాటు తన కర్తవ్యాన్ని నిర్వహించారు. కానీ ఏదో కారణాల వల్ల మొత్తం దేవాలయం బాధ్యత, అర్చక బాధ్యత మొత్తం జగదీష్ భట్ గారి మీదే పడ్డాయి. చివరకు మొత్తం వ్యవహారం చూసుకోవడం తలకి మించిన భారం అయిపోయింది. అలాంటి సమయంలో పరమాచార్య స్వామివారు తనకి ఇలా ఇబ్బంది కలుగజేస్తున్నారేంటి అంటూ చాలా నిరాశకు గురయ్యాడు. ఆ రాత్రి జగదీష్ భట్కు నిద్ర పట్టడం లేదు. తెల్లవారుజామున పరమాచార్య స్వామివారు కనిపించారు. వారు తన రెండు చేతులను పైకెత్తి సంపూర్ణ ఆశీస్సులను అందిస్తున్నట్టుగా కలొచ్చింది. నువ్వేం భయపడకు, అంతా నేను చూసుకుంటాను అని పరమాచార్య స్వామివారు ధైర్యం ఇచ్చినట్టుగా అనిపించింది. కన్నుల వెంట నీరు కారుతుండగా వెంటనే నిద్ర నుంచి మేల్కొన్నారు. ఇది కేవలం కల్లాగా అనిపించలేదు. స్వయంగా మహాస్వామివారే వచ్చి ఆశీర్వదించినట్టుగా ఉంది. ఆ రోజుకి తనకి నూతనోత్సాహం కలిగింది. అన్ని పనులను ఎంతో ఉత్సాహంగా చేసుకున్నారు. ఒత్తిడి అసలు లేదు. ఇదంతా కేవలం పరమాచార్య స్వామివారి ఆశీస్సుల వల్లే అని అతనికి తెలుసు. కానీ మరుసటి రోజు మరొక ఆశ్చర్యం జరిగింది. ఒక యువకుడు దేవాలయానికి వచ్చి అతని ముందు నిలబడ్డాడు. ఇంతకు ముందు అతనే భట్టుకు సహాయకునిగా ఉండేవాడు. కానీ ఏవో కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయాడు. ఎన్నో చోట్ల ప్రయత్నించి ఎక్కడా ఉద్యోగం దొరకక చివరకు ఇక్కడే తనకు అనుగుణంగా ఉందని చెప్పి మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇక ఎప్పటికీ ఈ దేవాలయాన్ని విడవకూడదు అనే దృఢ నిశ్చయంతో వచ్చాడు. అది కూడా మహాస్వామివారి కరుణయే అని జగదీష్ భట్కి అర్థమైంది. బ్రహ్మజ్ఞానుల యొక్క ఆశీస్సులు భౌతికంగా మన వద్ద లేకపోయినా వారు అవి తప్పక జరిగి తీరుతాయి. కాబట్టి దేవాలయాల విషయంలో చాలా జాగ్రత్త పడండి. ఈ అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.